హలో స్టూడెంట్స్, ఈరోజు మనం ఒక కెమిలియన్ అనగా ఊసరవెల్లి గురించి మనం తెలుసుకుందాం. ప్రకృతిలో అద్భుతమైన ప్రక్రియలు కలిగి అనేక జీవరాశుల్లో ఊసరవెల్లి ఒకటి. ఇది వెంట వెంటనే రంగులు మార్చే ఒక అద్భుతమైన ప్రక్రియని కలిగి ఉంటుంది ఈ ఊసరవెల్లి. అలాగే దీని యొక్క నాలుక, కాళ్ళు, కళ్ళు, తోక ఒక ప్రత్యేకతను కలిగి ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే దీని శరీర భాగాలన్నీ మిగతా బల్లి జాతికి చెందినవి అని బల్లి జాతికి చెందినవి. అన్ని జంతువుల కంటే భిన్నంగా ఇవి ఉంటాయి. ఇంగ్లీష్లో కెమిలియాన్ అని పిలువబడే ఆ పేరు గ్రీక్ పదం అన్నమాట. అది దాని అర్థం ఏంటంటే లైన్ ఆఫ్ the ground, అంటే భూమి మీద నివసించే ఒక సింహం అన్నమాట. నిజంగానే ఊసరవెల్లిని చూడగానే చాలామందికి భయంగా ఉంటుంది. దాని యొక్క నడక, కళ్ళు తిప్పే విధానం, రంగులు మార్చే ప్రక్రియ, దాని నాలుక ద్వారా ఆహారం గ్రహించే విధానం, దాని కాలుతో కొమ్ములను ఒడిసి పట్టుకునే ఒక రకమైన విధానం అన్నీ చాలా వెరీ స్పెషల్గా ఉంటాయి, అంటే ప్రత్యేకంగా ఉంటాయి. ఊసరవెల్లి ఎనిమేలియా జాతికి చెందినటువంటి కార్డేట విభాగంలో సరీసృపాల తరగతి చెందినవి ఇవి. ఇవి ఇప్పటి వరకు సుమారు రెండు వందల రెండు రకాల ఊసరవెల్లులు ఉన్నట్లు చాలామంది శాస్త్రజ్ఞులు చెప్తుంటారు. ఇవి చాలా పురాతనమైన బల్లుల ప్రజాతికి చెందినవిగా గుర్తించారు. వీటి యొక్క పొడవు పెద్దవి, సుమారు అరవై సెంటీల వరకు సెంటీమీటర్ల వరకు ఉంటుంది. వీటిలో అతి చిన్న జీవి వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ వరకు ఉంటుంది. మిగతా జంతువులాగా కాక ఇవి వాటి జీవితకాలం వరకు పెరుగుతూనే ఉంటాయి. అంతేకాకుండా తన శరీరం సైజుకు తగినట్లుగా తన చర్మం లేనట్లయితే వెంటనే తన యొక్క చర్మం పొరను ముక్కలు ముక్కలుగా చేసి వదిలించుకుంటుంది ఈ ఊసరవెల్లి. నాగుపాము తన చర్మాన్ని కుబుసం రూపంలో వదిలించుకున్నట్లు, అది నాగుపాము ఎలాగైతే తన పొర రూపంలో ఎలాగైతే వదిలించుకుంటుందో ఇది కూడా తన యొక్క చర్మాన్ని వదిలించుకుంటుంది, తన యొక్క పాత చర్మాన్ని వదిలించుకుంటుంది. తన శరీర రంగును వెంట వెంటనే వివిధ రంగుల్లోకి మార్చుకోవటం ఊసరవెల్లి యొక్క అద్భుత క్రియలో ఇది ఒకటి. ఇది పరిసరాలకు అనుకూలంగా తన రంగును మార్చుకుంటుంది. కానీ ఇది పరిసరాలకు అనుకూలంగా రంగులను మార్చుకోదు. లైక్ కొంతమంది పరిసరాలకు అనుకూలంగా తన యొక్క రంగులను మార్చుకుంటుందని అంటుంటారు. కానీ అది ఆ పరిసరాలకు అనుగుణంగా రంగుల్ని ఇది మార్చుకోదట. ఇది తనకి మానసిక స్థితికి అనుగుణంగా భయం, ఆందోళన, కోపం వంటి ప్రక్రియలు వచ్చినప్పుడు తన యొక్క శరీర రంగును మార్చుకుంటుంది.
ఇతర ఊసరవెల్లితో ఉన్నప్పుడు దీని యొక్క రంగుల చర్య మిగతా వాటితో ఒక సంభాషణలాగా ఉపకరించుకుంటుంది. ఇది pink, blue, red, orange, green, black, brown, light blue, yellow, purple ఇలా రకరకాల వంటి రంగులను సునాయాసంగా మార్చుకోగలదు. వివిధ రంగులతో కలిసి కొత్త కొత్త రంగులతో మనకు కనిపిస్తుంటుంది. శాస్త్రవేత్తలు ఊసరవెల్లి యొక్క విధంగా రంగులు మా మారే ప్రక్రియ మీద అనేక ప్రయోగాలు చేశారు. చివరకు తన యొక్క రహస్యాన్ని కనుగొన్నారు. దీని చర్మంలో కొన్ని పొరలు ఉంటాయట. ఈ పొరల్లో కొన్ని వర్ణద్రవ్యాలు అంటే కలర్ పిగ్మెంట్స్ ఉంటాయి. అంతేకాకుండా ఈ పొరల క్రింద గ్వానైన్ స్ఫటికాలు కలిగి కణాలు ఉంటాయి. అతి సూక్ష్మ గ్వానైన్ స్ఫటికాల మధ్య స్థల మార్పిడి జరగటం వల్ల కాంతి తరంగదైర్ఘ్యాన్ని అనుసరించి శరీరం యొక్క రంగును వెంట వెంటనే మార్చుకోగలుగుతుంది. బయట కాంతి ఈ స్వ ఈ సూక్ష్మ స్ఫటికాల మధ్య పడి పరావర్తనం చెందినప్పుడు మనకు ఊసరవెల్లి చర్మం వివిధ రంగులతో కనిపిస్తుంది. ఇవి వాతావరణ ఉష్ణోగ్రతను మారినప్పుడు, భయపడినప్పుడు, ఇతర ఊసరవెల్లులు తమ భూభాగంలో వచ్చినప్పుడు రంగులు మారుతాయి. కొన్ని సందర్భాల్లో శత్రువులను తప్పించుకోవడానికి కూడా చెట్ల మధ్యన నేలలో అయితే క్రింద ఆకుల రంగుల్లో మారి తమకు రక్షించుకోవడానికి ఇవి ప్రయత్నిస్తాయి. అవి సాధారణ స్థితిలో ఉన్నప్పుడు లేత రంగుల్లో మరియు మానసిక ఆవేశం కలిగినప్పుడు ముదురు రంగుల్లో మారుతాయి. ఈ అద్భుతమైన ప్రక్రియ మీద భౌతిక శాస్త్రవేత్తలు అనేక ప్రయోగాలు నిర్వహించారు. సో ఊసరవెల్లి గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం నేర్చుకున్నాం. So thank you all.